హైదరాబాద్ వర్ధమాన్ మహిళా కోఆపరేటివ్ అర్బన్ బ్యాంక్ లిమిటెడ్ వారి మణికొండ బ్రాంచ్కి మహేందర్ కుమార్, రాజ్కుమార్ చోడియా గారిచే ప్రారంభించడం జరిగింది. ఈ సందర్భంగా బ్రాంచ్ మేనేజర్ మాట్లాడుతూ వర్ధమాన్ బ్యాంక్ ప్రారంభించి ముప్పై ఐదేళ్ళు అయిందని, పదవ శాఖ మణికొండ ఓపెన్ చేశామని తెలిపారు. తమ వద్ద లాకర్ ఫెసిలిటీస్, అన్ని రకాల లోన్స్ అందిస్తున్నామని వారు తెలిపారు.
Thank you.
అందరికీ నమస్కారం. మా ఈ మహిళా కోఆపరేటివ్ బ్యాంక్ స్థాపించి ఈ రోజు వరకు ముప్పై ఐదు సంవత్సరాలు అయినది. బ్యాంక్ దినదినాభివృద్ధి చెందుతూ హైదరాబాదులో పది బ్రాంచులు స్టార్ట్ చేశాము. ఇది పదో బ్రాంచ్ కింద మేము మణికొండ బ్రాంచ్ని, మణికొండ ఏరియాని సెలెక్ట్ చేశాము. మణికొండలో మంచి బ్యాంకింగ్ పరిశ్రమ వృద్ధి చెందడానికి మంచి ఆస్కారాలు అవి ఉన్నాయని చెప్పేసి ఆ ఉద్దేశంతో మా చైర్మన్ గారు, మా బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్ మణికొండ బ్రాంచ్ని సెలెక్ట్ చేసి ప పదో బ్రాంచ్గా సెలెక్ట్ చేశారు. ఈరోజు ఆ సందర్భంగా మూడో తారీఖు అక్టోబర్ రోజున దసరా ఉత్సవాలు స్టార్ట్ అవుతున్న సందర్భంగా మేము ఈ బ్రాంచ్ని స్టార్ట్ చేశాము. చాలామంది ఇక్కడ బ్రాంచ్ కావాలని కూడా కోరుకుంటున్నారు. ఆ విధంగానే మేము ఇక్కడ బ్రాంచ్ని స్టార్ట్ చేయటం జరిగింది. ఈ పుర ఈ మణికొండ చుట్టుపక్కల మణికొండ, నార్సింగి, అల్కాపూరి చాలా ఏరియాస్ ఉన్నాయి. ఆ ఏరియాస్ అన్నీ కవర్ చేసి బ్రాంచ్ డెవలప్మెంట్ కోసం మేము పాటుపడుతున్నాము. ముఖ్యంగా అదేవిధంగా ఈ షాప్స్, ఎస్టాబ్లిష్మెంట్స్, ఎంఎస్ఎంఈ లోన్స్ కూడా మేము అందజేస్తున్నాము. ప్రాపర్టీ లోన్స్ చాలా సులువుగా రెండు మూడు రోజుల్లోనే శాంక్షన్ చేసి ఇచ్చే కార్యక్రమం కూడా మా హెడ్ ఆఫీసులో జరుగుతుంది. ఎంఎస్ఎంఈ లోన్స్ ఇస్తున్నాము. గోల్డ్ లోన్స్ ప్రత్యేకంగా చిన్న చిన్న గోల్డ్ లోన్స్ కూడా ఇస్తున్నాము. పెద్ద గోల్డ్ లోన్స్ అని ఏమీ లేదు. పదివేలు, ఐదు వేలు, యాభై వేలు, లక్ష, రెండు లక్షలు, నాలుగు లక్షల వరకు ఎట్ ఏ స్పాట్ ఇచ్చేస్తున్నాము. గోల్డ్ లోన్స్ ఫెసిలిటీ ఉంది. మెయిన్గా మాకు housing loan, gold loan, lockers and A T M ఈ డిపాజిట్స్ మీద బ్యాంక్లో ఉన్న రేట్ల మీద అత్యధికంగా nine point five percent deposit offer చేసే బ్యాంక్గా మా వర్ధమాన్ కో మహిళా కోఆపరేటివ్ బ్యాంక్ ముందు ఉన్నదని చెప్పి మీకు తెలియజేయడానికి సంతోషి సంతోషిస్తున్నాను సార్.